మీరందరూ హిందువులు మీకు కళ్ళు పోతాయి మీ జీవితాలు కుళ్ళిపోతాయి అన్నారు అయ్యా ముస్లిం అయినా హిందూ అయినా దేవుడు దేవుడే నేను ఈ పాపం చేయలేను పాపం దేవుడి ముందు చేతులు కట్టుకుని నిలబడటమే శాపంరా నేనే పెకలిస్తాను ఉత్తమ జాతి స్త్రీ ఒక్కసారి కోరిక కూరుతుంది రెండోసారి అడగకూడదు నీ తాత ముత్తాతల కాలం నుంచి ఉన్న స్వయం లింగాన్ని తీసేసి మహాపరాధం చేశావు ఏ ఈశ్వరుడు నీ కుటుంబాన్ని వంశాన్ని మూడు కళ్ళతో చల్లగా చూస్తున్నాడో ఆ శివుడికి నువ్వు కోపం తెప్పించావు పాట వేయించడానికి నువ్వే వడివిరా భగవంతుడే వేయిస్తాడు అమ్మవారి ఆలయాన్ని నువ్వు తాకలేదు మళ్ళీ శివరాత్రి నాటికి నీ స్వహస్తాలతో నువ్వు ఆ స్వయంభూలింగాన్ని తీసుకొచ్చి యథాస్థానంలో ప్రతిష్ఠించకపోతే నీ వంశం నిర్వంశమైపోతుంది నిజంగానే మీకు చెరులో పారేశాడు ఇంకా గుడి మీద కూడా వస్తాడు ఎక్కడొస్తాడు జటాధర స్వామి శపించాడు కదా జారిపోయి ఉంటాడు రామున్న మొండివాడు పాపారావు శాపాలకు తాపాలకు లొంగిటోడు కాదు వస్తాడు అతను వచ్చే లోపే పొలం ఆక్రమించుకోకుండా దేవళం కూల కొట్టకుండా ఏదో ఆలోచించాల అన్నయ్య ఆయనతో మాట్లాడే ధైర్యం నాకు నువ్వైనా మాట్లాడి మళ్ళీ శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించమని చెప్పు వాడి గురించి నాకంటే నీకే బాగా తెలుసమ్మా వాడు నా మాట భయంగా ఆ ఆపద ఏ వైపు నుంచి వస్తుందో ఏమిటో పని మరి ఏం చేయమంటావు అమ్మా నాన్నేమో ఆలయం పడగొట్టడానికి వెళ్తున్నారు నా పెళ్లి అయిపోవటం ఖాయం ఇంట్లో కూర్చొని వంట సాయం చేద్దామని వచ్చాను అనయ్య నువ్వే ఆయనకి ఏదో చెప్పి ఆలయం పడగొట్టకుండా చూడాలి నేను మాత్రం ఏం చేయగలను అమ్మా వీడి పెళ్ళి వరకు ఆలయం పడగొట్టకుండా ఉంటాను ప్రయత్నిస్తాను ఆ తర్వాత వాడి దయ అన్వర్ అయ్యా బండి రెడీ చేయి రావుడు నీతో ఒక విషయం మాట్లాడాలి ఇలా కూర్చో ఆలయం విషయంలో నీ పంత మానుకోవా నిన్న జరిగింది మర్చిపోను నేడు జరగాల్సింది వాయిదా వేయను రేపు దాన్ని గురించి ఆలోచించను ఆలయాన్ని ఈరోజే పడగొట్టిస్తాను పొలం కదా ఎందుకు వెళ్తాం ఆ పొలం నాకు దక్కకుండా అడ్డుపడింది అమ్మవారి ఆలయమేగా పడగొడితే ఆ నీదవుతుందా అవుతుంది ఆ సాంబరశిరావు పొలాన్ని రాసింది ఆలయానికిగా ముందు ఆలయాన్ని పడగొట్టించి ఆలయమే లేదు కాబట్టి ఇక పొలం ఎందుకని ప్రశ్నించి అప్పుడు నా స్వాధీనం చేసుకుంటాను కొడుకు పెళ్లికి తాంబూలాలు పుచ్చుకున్నావురా మూడు ముళ్ళు వేయించకుండా ఆలయం పడగొట్టాలని బయలుదేరుతున్నావు ఇది ఏమన్నా ధర్మంగా ఉందా నీకు మాత్రం అస్తమస్తు పెళ్లి కూతురు కంటే నువ్వే అందంగా ఉన్నావు आगेन्द्रहाराय त्रिलोचनाय अस्माङ्गाय महेश्वराय आगेन्द्रहाराय त्रिलोचनाय अस्माङ्गगाय महेश्वराय नित्याय शुद्धाय दिगम्बराय तस्मै न नमः शिवाय కదా ఎవరైనా కొత్తగా అలాగే ఆగండి ఆగండి నేను చెప్పేది వినండి మీకందరికీ అందరికీ తెలుసు ప్రతి సంవత్సరం శివరామకృష్ణ గారు తన పుట్టినరోజు నాడు పెళ్లి చేసుకునే కొత్త జంటకు తాళిబొట్టు కొత్త బట్టలు రెండు ఎకరాల పొలం దానం చేస్తారు కాబట్టి రేపు ఎవరైనా పెళ్లి చేసుకునే వాళ్ళు ఉంటే వచ్చి పేర్లు నమోదు చేసుకోండి పర్వాలేదులే భగవంతుడు చల్లగా చూసుంటే శోభనం గదిలోని కుంగుముడి విప్పాల్సిన వాణ్ణి డబ్బుందని రామన్ను పెళ్లి చేసుకున్నావు కదా పోదయా పోని నిన్ను అనుభవించాక కళ్ళేమిటి ప్రాణం పోయినా పర్వాలేదు ఏంట్రా ఏం ఇక్కడ లేదు పాలేమన్నా ఉంటే ఒక బిందెడివ్వు నేను కూడా శివలింగం మీద పోస్తాను అంటే నోర్మి అంటుంది మూసా పోస్తాను అదనా ఏమా వాడు ఏమన్నా వాగాడా పిచ్చిపతి అవును అసహ్యంగా చండాలంగా వాగాను చంపుతావా చంపు మీ తాత ముత్తాతల జంతువుల్ని చంపితే నువ్వు నన్ను చంపు చంపి నా తల కూడా గుమ్మానికి వేన అడగట్టు ఇదిగో పుట్టినప్పటి నుంచి సీత నా భార్య అనుకున్నాను ఆరాధించాను నేను తాగుబోతుని తిరుగుపోతుని లపోటు వేదం చెప్పి ఆ సీతకు రామన్న చౌదరి గారికి దగ్గరుండి పెళ్లి జరిపించావు కదా వాళ్ళ కాపురం కూల్చే వరకు నాకు మన ఉండదు కట్టబెడితే పీటల మీద విష దానికి చచ్చిపోతుంది బంగారు లాంటి రామన్కిచ్చి పెళ్లి చేయించానరా వెంటనే నీ పద్ధతి మార్చుకోకపోతే నువ్వు తినే అందులో విషాన్ రా కదా వద్దురా చెప్పు దెబ్బ ఎప్పుడూ కొట్టుంటే బాగా పడుండేవాడిని నీవే తొట్టు ఇంకెప్పుడు తప్పు చెయ్యను నాన్న తప్పు చెయ్యను నన్ను క్షమించు నాన్న